హాయ్ అండి. చాలామంది అంటూ ఉంటారు, శుక్రవారం నాడు తలలో పేలు తీసుకోకూడదు, నట్టింట్లో తల దు దువ్వుకోవటం ఏంటి, తల చిక్కు తీసుకోవటం ఏంటి, అసలు ఆ శుక్రవారంకి పేలుకి జు జుట్టు జుట్టు చిక్కుకి సంబంధం ఏంటో మరి నాకైతే ఎప్పుడూ అర్థం కాదు. కానీ నాకు అర్థమైనంత వరకు మీకు చెబుతాను. ఇదంతా కూడా నువ్వు ఊరికే పని లేని మాటలు, అనవసరమైన మాటలు తప్ప ఓ రెండు విషయాలు చెబుతా. పేలు పడ్డాయి అనుకోండి, అసలు ఆ పేలు పడటం ఏంటి చండాలంగా, అసలు పేలు పడటం అనేది తలలో ఎంత నీచమైన పని, నీచమైన విషయం అంటే ఏంటంటే మనం బ్యాడ్ మెయింటెనెన్స్ అనమాట. మన తలది, మన తలని చాలా బ్యాడ్గా మెయింటైన్ చేసుకుంటున్నాం అనమాట. అందుకే నా తలలో పేలు పడతాయి. మరి ఎట్లాగండి పేలు పడే పిల్లలకి పేలు పడతాయి కదండి అంటే పిల్లలకి కూడా పేలు పడకూడదు. ఆ స్కూల్లో పడతాయి కదంటే స్కూల్లో కూడా పేలు పడటానికి వీల్లేదు. ఏదో స్కూల్ మీద వంక పెట్టేస్తారు, స్కూల్ మీద తోసేస్తారు, అన్న పేలు పడ్డాయి పేలు పడ్డాయి అని. పేలు ఎందుకు పడతాయి అంటే మనము సరిగా చక్కగా ఒక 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 క్లీన్లీనెస్ మెయింటైన్ చేయకపోవటం వల్ల పడతాయి. నేను నిజంగా తలలో పేలున్న వాళ్ళకైతే ఏం చేయాలంటే, నేను నన్ను అడిగితే కుంకుడాయి కుంకుడుకాయ రసంతో చక్కగా తలంటి పోసేసుకోండి. పిల్లలకు కూడా అట్లాగే పోయండి. ఇంకా పేలు రమ్మన్నా రావు, చచ్చినా రావు అసలు. ఎందుకంటే ఆ చేదుకు చచ్చిపోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే తలలో చుండ్రు ఉన్న వాళ్ళు కూడాను ఇదిగో ఈ కుంకుడుకాయ రసంతో స్నానం చేయటం చేయటం మూలంగా, కుంకుడుకాయలు కొట్టి ఆ రసంతో స్నానం చేయటం మూలంగా చక్కగా పేలు చచ్చిపోతాయి, ఆ చుండ్రు చచ్చిపోతుంది. అంతేగాని ఆ పేలు శుక్రవారం నాడు తీసినా ఒకటే, శనివారం చేసిన లక్ష్మీదేవికి కానీ శుక్రవారానికి కానీ పేలకు కానీ ఏమీ సంబంధం ఉండదు. ఊరికే ఇవి ఉబుసుపోని మాటలు, ఉబుసుపోని వ్యవహారం అనమాట. తర్వాత నట్టింట్లో చిక్కు తీసుకోవటం ఏంటంటే చిక్కు ఎక్కడైనా తీసుకోవచ్చు, నట్టిల్లని లేకపోతే ఇంకొక ఇల్లని ఆ ఇల్లని ఈ ఇల్లని ఏమి ఉండదండి. చిక్కు ఎక్కడైనా తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నువ్వు నాన్ సెన్స్ అంటాను. హాయిగా మీకు ఎక్కడ కనిపిస్తే అక్కడ, ఎక్కడ అనిపిస్తే అక్కడ చిక్కు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఆ తీసిన చిక్కు మాత్రం కింద పడేయకుండా శుభ్రంగా డస్ట్బిన్లో పడేయండి. సో ఇంకో మంచి టాపిక్తో మాట్లాడదాం. బై అండి, లవ్ you all, bye.